కడప హరిత ఫంక్షన్ హాల్లో మంగళవారం ఉదయం పది గంటలకు జరగబోయే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి జి ఈశ్వరయ్య అభినందన సభకు ఏర్పాట్లు పూర్తయ్యాయి ఇక సభను విజయవంతం చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర పిలుపునిచ్చారు భారత కమ్యూనిస్టు పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన కార్యదర్శిగా ఎన్నికైనటువంటి గుజ్జుల ఈశ్వరయ్య గారికి కడప జిల్లా సమితి పక్షాన అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం కమిడ్జీ ఈశ్వరయ్య గారు కడప జిల్లా పులివెందుల తాలూకా తొండూరు మండలం భద్రపల్లె గ్రామంలో ఒక సామాన్య పేద కుటుంబంలో జన్మించినటువంటి ఆయన విద్యార్థి ఉద్యమంలోనే ఏఐఎస్ఎఫ్ ద్వారా జిల్లా స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ జాతీయ స్థాయిలోనూ అనేక విద్యారంగ సమస్యలపైన సమస్యల పోరాటాలు నిర్వహించడమే కాకుండా యువజన సమాఖ్య నేతృత్వంలో రాష్ట్ర స్థాయి నాయకుడిగా నిరుద్యోగ సమస్య పైన అనేక పోరాటాలకు నేతృత్వం వహించినటువంటి వ్యక్తి అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కడప జిల్లా కార్యదర్శిగా మూడు పర్యాయాలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించిన సమస్యలపైన కావచ్చు కడప ఉక్కు ఫ్యాక్టరీ కడప ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న నినాదంతో పెద్ద ఎత్తున పోరాటం చేసి విభజన హామీలలో పొందుపరిచే విధమైనటువంటి పోరాటం చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన నిరంతరం పోరాటాలు చేయడమే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అట్టడు అణగారిన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలబడి వాళ్ళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి సమస్యల పైన పోరాటాలు నిర్వహించడమే కాకుండా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యునిగాను అదేవిధంగా ఏపీ రైతుసభ రాష్ట్ర అధ్యక్షునిగా అనేక రాష్ట్ర స్థాయి పోరాటాలలో కీలక భూమిక పోషించినటువంటి వ్యక్తి మరి అటువంటి వ్యక్తి సిపిఐ రాష్ట్ర మహాసభలో ఒంగోలులో జరిగినటువంటి నేపథ్యంలో ఆ మహాసభల ఎన్నిక వాయిదా పడినటువంటి నేపథ్యంలో మరి ఈ నెల ఇరవై ఒకటిన విజయవాడలో జరిగినటువంటి రాష్ట్ర సమితి సమావేశాలలో పార్టీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా కాబట్టి ఈశ్వరయ్య గారిని ఎన్ని ఏకగ్రీవంగా ఎన్నిక కావడం పట్ల కడప జిల్లా సమితి హర్షం వ్యక్తం చేస్తూ హర్షం వ్యక్తం చేస్తూ మరి ఈ జిల్లా వాసిగా ఈ జిల్లాలో పుట్టి పెరిగి రాజకీయ గౌరవాలు నేర్చుకున్నటువంటి ఈశ్వరయ్య గారిని అభినందించాలనేటువంటి ఆలోచనతోటి కడప జిల్లా పార్టీ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున హరిత ఫంక్షన్ హాల్లో ఈశ్వరయ్య గారికి అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది ఈ సభకు జిల్లాలో ఉన్నటువంటి వామపక్ష ప్రజాస్వామ్య లౌకిక పార్టీ నాయకులను ప్రజా సంఘాలను అదేవిధంగా విద్యార్థి యువజన శ్రామిక మహిళా దళిత మైనారిటీ సంఘాల నేతలను విద్యార్థి ఉద్యమం యువజన రంగం రైతు ఉద్యమంలో పనిచేసినటువంటి సహచర మిత్రులను బంధువులను శ్రేయోభిలాషులను అన్ని వర్గాలను కూడా ఈ సందర్భంగా సాధారణంగా ఆహ్వానిస్తా ఉన్నాం ఈశ్వరయ్య గారి అభినందన సభను కడప జిల్లా ప్రజానికం జయప్రదం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా